లడ్డూకు సంబంధించిన దేశవ్యాప్తంగా చర్చ సాగుతున్న పరిస్థితి, నెయ్యి సరఫరా విషయంలో అనేక విమర్శలు ఎదురవుతున్నాయి. అయితే ఇప్పటికే ల్యాబ్ టెస్ట్ రిపోర్ట్ కూడా రావడం జరిగింది. అయితే మనతో పాటు భక్తులు ఉన్నారు, భక్తులను అడిగే ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి, అంటే మొత్తం మీద ఆ నెయ్యికి సంబంధించిన అనేక ఆరోపణలు వినిపిస్తున్నాయి. దాంట్లో కొవ్వుకు సంబంధించిన పదార్థాలు, అదే బీఫ్ కావచ్చు, ఇతర ఫిష్ ఆయిల్ కూడా కలిపారని చెప్తుంది. దాన్ని ఎలా తీసుకోవచ్చు?
అది చాలా ఇప్పుడు ఇక్కడ ప్రపంచంలోనే అతిపెద్ద దేవస్థానం మన తిరుపతి, తిరుమల. ఇక్కడ అట్లాంటి కాంట్రాక్టులని ముందు ఎలిమినేట్ చేయాలండి. ఇట్లా అన్యమత కాంట్రాక్టులను పెట్టి వేరే మతస్థులని కాంట్రాక్టుల కింద తీసుకొచ్చి ఇలా పొల్యూటెడ్ చేయటం అనేది మన హిందూ మతానికి చాలా నష్టం. ఇది ఉన్న గుడిని మనం సంరక్షించుకోకపోతే రాబోయే కాలంలో ఈ మతం అనేది అంతరించిపోయే అవకాశం ఉంది. అందువల్ల ఇట్లాంటి కాంట్రాక్టులను కానీ ఇట్లాంటి వచ్చినప్పుడు వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుని ముందుకెళ్ళాలని దేవస్థానాన్ని తరఫున కోరుకుంటున్నాం.
ప్రభుత్వ హయాంలో అధికారులు ఎవరు పట్టించుకోలేదు, దీనిపైన ప్రత్యేక దృష్టి తీసుకొస్తున్నాం కూడా ఈ ప్రభుత్వం చెప్తుంది. దానిపైన
ప్రత్యేక దృష్టి తీసుకురావాలంటే ఇమీడియట్గా అది జరిగి దానికి నిదర్శనం చూపించగలగాలండి ప్రభుత్వం. మళ్ళీ ఇట్లాంటివి జరగట్లేదు అని వాళ్ళు నిరూపించగలగాలి ప్రభుత్వం, అది నిజాయితీ, అది అలా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నామండి భక్తుడిగా.
అంశాలు అనేకం వస్తున్నాయి. అయితే లడ్డు స్వామివారి ప్రసాదానికి సంబంధించి అడల్ట్రేషన్ చేశారు, దాంట్లో కొవ్వు పదార్థాలు మిశ్రమం చేశారని చెప్తున్నారు. దానిపైన మీరు ఎలా స్పందిస్తారు?
కొవ్వు పదార్థం చేయకూడదు సార్. ఎప్పటికే కానీ ప్రజలు ఎక్కడి నుంచో రకాల ఊర్ల నుంచి వస్తుంటారు ఇక్కడ. వాళ్ళు లడ్డులో ఏదైనా మత్తు పదార్థాలు, కొవ్వు పదార్థాలు వేస్తే జనాలకు లాస్ కదా. అట్టేటప్పుడు మీరు కంపల్సరీ ఏదైనా మంచిగా చేయాలా, జనాలకు మంచిగా లాభం ఉండేటట్టు ఉండాలి. అందుకు నేను కోరుకుంటున్నాను. మీరు కూడా నా మాటలకు బట్టి మీరు కూడా మంచిగా తయారు చేస్తారని నేను కోరుకుంటున్నాను.
అంటే పవిత్ర పుణ్యక్షేత్రంలో ఆ కొవ్వుకు సంబంధించి అంటే మా జంతువుల మాంసం సంబంధించి కొవ్వులను వ్యర్థాలను కలపడం అసలు అసలు అది ఆ సమర్థనీయమా అని?
మంచిది కాదు సార్, అది సమ్మతం కాదు. అది కొవ్వు పదార్థం కలపడము జంతువులది ఈ లడ్డులో కలిపి ఏదో టేస్ట్ల గురించి మీరు కనకలేరులే జనాలని అని అనుకో అనుకోవచ్చు. ఏదైనా కానీ ఎఫెక్ట్ అయినప్పుడు తెలుస్తుంది అది డాక్టర్లకు అడిగినప్పుడు. అందుకే కలపకూడదు, మంచిగా చేయాలని కోరుకుంటున్నాను.
సార్ చెప్పండి, మీరు చెప్పండి. అంటే మూర్తి పూర్తిగా ఇక్కడ ఏంటంటే జంతువులకు సంబంధించిన ఆ అవశేషాలు దాంట్లో కలిపారంటున్నారు. అంటే స్వామివారి ప్రసాదాల్లో ఇలాంటి అవకతవకలు జరగడం అసలు ఎంతవరకు సమంజసం?
ఇట్లాంటి అవకతవకలు జరగబో జరగ జరగవు జరుగుతాయని కాదండి. యాక్చువల్గా ఇట్లాంటివి జరగకుండా చూసుకోవాల్సిన అధికారులు కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారేమో అనిపిస్తుంది మాకైతే ఒక భక్తుడిగా. ఎందుకంటే నిర్లక్ష్యం వహించారనుకోండి, వాళ్ళు పర్యవేక్షణలో జరగదు కదా, తెలిసి జరగదు. వాళ్ళకి తెలియకుండా ఎలా జరుగుతుంది అనేది అధికారులకు తెలియాలి. అంటే వాళ్ళు కావాలని చేస్తున్నారా అనేది అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలండి. ఇట్లాంటి వ్యవహారం వచ్చినప్పుడు అలా చేసినప్పుడే మన హిందూ సాంప్రదాయాన్ని మనం కాపాడగలుగు గలుగుతాం. అది.
మొత్తం మీద హిందూ సాంప్రదాయానికి సంబంధించిన ఒక పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలలో ఇలాంటి ఘటన జరగడం మాత్రం తీవ్ర బాధాకరమని కూడా భక్తులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. స్వా- స్వామివారి ప్రసాదంలో కొవ్వు అలాగే ఇతర అవశేషాలు కనపడడం నిజంగానే బాధాకరమైన విషయం. ఇలాంటి విషయాల్ని తీవ్ర స్థాయిలో ఖండించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ఆ, ఆ, దుశ్చర్యకు పాల్పడిన అధికారులు అలాగే ప్రభుత్వం పైన కూడా కఠిన చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికైనా తీసిపోయింది ఏం లేదు, ఇకపై ఇలాంటి చర్యలు జరగకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని కూడా భక్తులు కోరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం మీద స్వామివారి లడ్డూ ప్రసాదంలో ఇలాంటి అవశేషాలు లభించడం మాత్రం నిజంగా ఖండించదగ్గ విషయం అని కూడా భక్తులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది.